హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై నెల సింహరాశి వారి రాశి ఫలితాలు. సింహరాశి వారు ఈ జూలై నెలలో ఊహకందని మార్పులను చూడబోతున్నారు. ఈ నెలలో దడ పుట్టించే 3 సంఘటనలు జరుగుతాయి. ఈ జూలై నెలలో సింహరాశి వారికి కొందరు వ్యక్తులు శత్రువులుగా మారబోతున్నారు. మరి సింహరాశి వారికి చెందినవారు ఈ జూలై నెలలో ఎటువంటి సంఘటనలను చూడబోతున్నారు? మీకు ఎదురయ్యే సమస్యల నుండి బయటపడడానికి, శుభ ఫలితాలను పొందడానికి ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో 5వ రాశి అయిన సింహరాశి అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. ఇది ఆత్మవిశ్వాసము, నాయకత్వం, శక్తి, గౌరవం మరియు రాజస్థానానికి ప్రీతికరమైన సింహరాశి వారు సాధారణంగా చాలా ఆత్మవిశ్వాసం గలవారు, ధైర్యవంతులుగా, ఉదాహరణకు సర్వస్వభావులు మరియు నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరు తమ పనిలో, వ్యక్తిగత జీవితంలో గుర్తింపు, ప్రశంసలను కోరుకుంటూ ఉంటారు. దృఢత్వం, సృజనాత్మకత ఊహలలో ఉంటాయి. అయితే వీరు ఒకసారి బరువు ముందు గలవారు మరియు అధితత్వ స్వభావం గలవారుగా కనిపించవచ్చు. ప్రశంస కోసం ఆటంకాలను మరియు విమర్శలను అంత సులువుగా స్వీకరించరు. 2025 జూలై నెలలో సింహరాశి వారికి మీ జీవిత భాగస్వామితో లేదా ప్రేమ భాగస్వామితో తీవ్రమైన అభిప్రాయ విభేదాలు తలెత్తవచ్చు. గతంలో పరిష్కరించని సమస్యలు ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చే సంబంధాలు ఉత్కంఠ సృష్టించవచ్చు. నమ్మకం లేకపోవడం లేదా అపార్థాల సంభవాన్ని దారితీసే దెబ్బ తీయవచ్చు. కొన్ని అరుదైన సందర్భాలలో విడిపోవడం లేదా విడాకులు దాకా తీసుకునే అవకాశం కూడా ఉంది. మీరు మీ జీవిత భాగస్వామికి వ్యక్తిగతంగా పరిశీలిస్తే మీకు వ్యతిరేకంగా మారవచ్చు. ఈ నెలలో భాగస్వామి ఆరోగ్యం కూడా ఆందోళన కలిగించవచ్చు. ఇది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. కొందరి స్వార్థపరమైన వ్యక్తులు మీ సంబంధం జోలికి వచ్చి అపార్థాలు సృష్టించి మీ బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించవచ్చు. వేరే వేరే మాటలు గుడ్డిగా నమ్మడం వల్ల మీకు కష్టాలు తప్పవు. అదేవిధంగా వ్యాపారం చేసేవారికి భాగస్వాములతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. ఇది మీ వ్యాపార నష్టాలకు దారితీయవచ్చు. నమ్మక ద్రోహం లేదా కూటమి జరిగే అవకాశం కూడా ఉంది. భాగస్వాములు మీకు వ్యతిరేకంగా వ్యవహరించవచ్చు లేదా మీ ప్రణాళికలు దెబ్బతీయాలనుకోవచ్చు. ఉద్యోగస్తులకు సహ ఉద్యోగుల లేదా ఉన్న అధికారుల నుండి వ్యతిరేకత, రాజకీయాలు ఎదురు కావచ్చు. మీ పనికి అడ్డంకం, మీపై తప్పుడు ప్రచారం చేయడం లాంటివి జరగవచ్చు. ఇది మీ పనితీరు, కెరియర్ తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మీ చుట్టూ ఉన్న కొందరు పరులు లేదా వారి పోటీదారుల మీద వ్యతిరేకంగా కూటమి పన్నుతున్నవచ్చు. వారి వల్ల మీకు కష్టాలు తప్పవు. వారి నిజ స్వరూపాన్ని గుర్తించి దూరంగా ఉంచడం ముఖ్యం. ఇంకా చెప్పాలి అంటే కుటుంబంలో ముఖ్యంగా సన్నిహిత బంధువులతో ఆస్తి లేదా ఇతర విషయాలపై తీవ్ర ఘర్షణలు ఏర్పడవచ్చు. స్నేహితుల మధ్య అపార్థాలు, నమ్మక ద్రోహాలు జరగవచ్చు. మీ సన్నిహిత స్నేహితుల్లో కొందరు మీకు వ్యతిరేకంగా వ్యవహరించవచ్చు లేదా మీ వ్యక్తిగత విషయాలను ఇతరులకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యస్థితి చేసే లేదా పరవిత్తులైన వ్యక్తుల వల్ల మీకు కష్టాలు తప్పవు. మీ సోదరుల, బంధువులతో తీవ్ర ఉత్కంఠలు ఎదురు కావచ్చు. ఆస్తి పంపకాలు లేదా ఇతర వ్యక్తిగత విషయాలపైన వాదనలు పెద్దవిగా మారుతాయి. ఒకరికి ఒకరు అపార్థం చేసుకోలేకపోవడం లేదా ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించాలని కోరిక ఉన్న సంబంధాలు దెబ్బతినవచ్చు. కొన్ని సందర్భాలలో ఈ బంధాలను విచ్ఛిన్నం అయ్యే అవకాశం కూడా ఉంది. సోదరుల వల్ల ఆర్థిక నష్టాలు లేదా మోసాలు కూడా జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులను అంచనా వేయడంలో తొందరపడకండి. ముఖ్యంగా మీరు నమ్మే వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంది. మీ భావోద్వేగాలను నిర్ణయించుకోండి మరియు ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలను తీసుకోకండి. సంబంధాలను కాపాడుకోవడానికి చాలా ఓపిక మరియు సహనం అవసరం. మీరు ఆర్థిక మోసాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అధిక లాభాలు ఆశ చూపి డబ్బును అడిగే మోసపూరితమైన వ్యక్తులు లేదా స్థలం పట్ల మీకు నష్టాలు తప్పవు. తెలియక వారిని డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా వారి తరపున హామీలు ఇవ్వడం మానుకోండి. ఎందుకంటే అవి మీకు తిరిగి రాకపోవచ్చు లేదా మీరు అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఉంది. ఊహకందని ఆరోగ్య ఖర్చులు లేదా చట్టపరమైన సమస్యలు కూడా మీపై భారీగా ఆర్థిక భారాన్ని మోసుకురావచ్చు. ఈ నెలలో మీ ఆర్థిక నిర్వహణపై చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను పూర్తిగా తగ్గించుకోవాలి. నీవు ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు చేయాలి. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరైనా గుడ్డిగా నమ్మి ఆర్థిక లావాదేవీలు నిర్వహించవద్దు. మీ వృత్తి జీవితంలో లేదా సామాజిక జీవితంలో మీకు వ్యతిరేకంగా కూటమి పండేవారు పరువుగా ఉన్నారు. పోటీదారులు మీ ప్రస్తుత దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. మీ తప్పుడు ఆరోపణలు చేయడం, పుకార్లు సృష్టించడం లేదా మీ గురించే తప్పుడు ప్రచారం చేయడం వంటివి జరగవచ్చు. ముఖ్యంగా ఎదురు చూసి వారు ఎవరి వ్యక్తి పని కావచ్చు. దీనివల్ల మీకు కష్టాలు తప్పవు. ఈ నెలలో మీరు మీ ఈ మాటల పట్ల, చేస్తున్న పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ అనవసరమైన వాదనలు దిగవద్దు. నిజాయితీగా, నీతిగా నిలబడడానికి ప్రయత్నించండి. పుకార్లు లేదా అబద్ధాలను నమ్మకండి. మీ గురించి నెగిటివ్ ప్రచారం జరుగుతున్నట్లయితే దాన్ని ఎదుర్కోవడానికి తగినన్ని చర్యలు తీసుకోండి. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం కొద్దిగా తగ్గుతుంది, కానీ దానిని తగ్గితే పొందడానికి ప్రయత్నించండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానము, వ్యాయామం వంటివి చేయండి. మీకు ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో మీ సమస్యలను పంచుకోండి. అనవసరమైన మానసిక నిపుణుల సలహాలు తీసుకోండి. అయితే మీ పరిస్థితి ఎంత కఠినంగా ఉన్నప్పటికీ సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ కష్టాలు తాత్కాలికమే, కానీ గుర్తుంచుకోండి, మీ అంతర్గత శక్తిని నమ్ముకోండి. జూలై 2025 కొంచెం సింహరాశి వారికి కొన్ని ప్రత్యేకమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యలు కుదిరితే శత్రువు కూడా ఈ సింహరాశిలో ఉండటం వల్ల కుజ యోగం ఏర్పడుతుంది. ఇది పరిస్థితులను మరింత తీవ్రంగా చేయవచ్చు. ఉండడం వల్ల జూలై నెలలో సింహరాశి వారికి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. కుజుడు రాయి మరియు అగ్నికారకుడు. ఈ సమయంలో మీరు జ్వరము, రక్త సంబంధిత సమస్యలు, రక్తపోటు, రక్తస్రావం, ఎలర్జీలు లేదా ఇన్ఫెక్షన్లు తలెత్తే అవకాశం కూడా ఉంది. కడుపు సంబంధిత సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా ఈ నెలలో ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వాహనాన్ని నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వేగాన్ని నియంత్రించుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా లేదా వల్ల గాయాలు, పగుళ్ళు జరుగుతాయి. ఇతర ప్రయాణ సంబంధించ జరగవచ్చు. అగ్ని, విద్యుత్ లేదా పదునైన వస్తువులకు ఉపయోగించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. వంటగదిలో లేదా ఇంట్లో పని చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వహించాలి. న్యాయపరమైన చేసేటప్పుడు లేదా ఆటలు ఆడేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. కుజకేతు యోగం వల్ల శస్త్ర చికిత్స చేయించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. మీరు ఆర్థిక శక్తి స్థానంలో ఉన్నప్పటికీ వాటిని సరైన మార్గంలో మళ్లించకపోతే అది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. మానసిక ఒత్తిడి కూడా మీ శారీరక ఆరోగ్య ప్రభావం చూపబడుతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. జూలై నెలలో సింహరాశిలో కుజుడు సంచారం చేయటం వల్ల మీలో సహజంగా ఉండే ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతూ ఉంటాయి. అయితే ఇది మీ ఆవేశపు దూకుడు మరియు మొండితత్వం మీరే ప్రయాణంగా ఉంటుంది. మీ సహన శక్తి తగ్గుతుంది మరియు చిన్నపాటి విషయాలకు కూడా తీవ్రంగా స్పందించే అవకాశం కూడా ఉంది. మీరు సులభంగా కోపాన్ని కోరుకుంటూ ఉంటారు. అయితే మీరు మీ కోపంలో మాట్లాడే చేపట్టే సృష్టి కనిపిస్తుంది. ఇది మీకు మరియు మీ చుట్టుపక్కల ఉన్నవారికి మధ్య తీవ్ర ఉత్కంఠను సృష్టించవచ్చు.
కుజుడు మీ అగ్నంలో ఉండడం వల్ల మీరు సామరస్యంగా లేదా ఇతరులను పట్టించుకోని వారిగా కనిపించవచ్చు. మీ అభిప్రాయాలు, నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉన్నాయని మీరు నమ్ముతారు. ఇతరుల సహకారం స్వీకరించడానికి నిరాకరిస్తారు. ఈ మధ్య ధనం వల్ల మీరు అనవసరమైన వాదనలో చిక్కుకోవచ్చు. 2025 జూలైలో సింహరాశి వారు ఈ సమస్యలను అధిగమించడానికి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు మరియు పరిహారాలు కూడా పాటించడం అవసరం. ఇక నిర్ణయించుకోండి. మీ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాలి. మోసాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండండి. మీ భాగస్వామి, కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో సామరస్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారు శివుణ్ణి పూజించాలి. శివుడి ఆరాధన వల్ల జీవితంలో శాంతి, ఆరోగ్యం కలుగుతుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అని జపించండి. ప్రతిరోజు శివలింగానికి నీరు, పాలు సమర్పించండి లేదా సోమవారం పేదలకు దానం చేయండి. 6 ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రదేశంలో ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్ళే ముందు మిఠాయిలను తినండి. తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. ఇంట్లో శ్రీ మంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపం వెలిగించండి. మీ ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్య భగవానునికి ముందే మేల్కొని ఉదయాన్నే లేచి సూర్యుడికి ప్రార్థన చేయండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. మీరు ఈ అధిపతి అయిన సూర్యుడికి ఈ ఆదివారం రోజున ఉదయం సూర్యోదయం తర్వాత ఇంటి ముందు డాబా పైన గోధుమలు, బెల్లం, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదించి ఆతిథ్య హృదయం స్తోత్రం చదువుతూ ఉండండి. సూర్యుడిని పూజించండి. ఆదివారాలు శివాలయానికి దర్శించండి. సూర్యగ్రహ అనుగ్రహం కలుగుతుందిగా ప్రార్థించండి. అనుగ్రహం కొరకు సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుని అనుగ్రహం కొరకు ప్రతి ఆదివారం శివుని మంత్రాలు, రుద్రాక్ష మంత్రాలు, శ్రీ అత్యంత మృత్యు స్తోత్రం మరియు శ్రీ రుద్రాక్షం తప్పకుండా పఠించండి. మొత్తంగా 2025 జూలై నెల సింహరాశి వారిని కొన్ని దడ పుట్టించే సవాళ్ళు మరియు వ్యక్తుల వల్ల కష్టాలతో నిండుకొని ఉంటుంది. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్ష కాలం అని అర్థం చేసుకోండి. ఈ సవాళ్లను ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే మీరు వీటిని నుండి బయటపడగలుగుతారు. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి మరియు ఆత్మవిశ్వాసంగా దృఢంగా ఉండడం మీకు కష్టమైనగా ఉంటుంది. ఈ నెలలో సహాయపడుతుంది. ప్రతి చీకటి తర్వాత వెలుగు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 12, 14, 21, 23, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 7, 9, 16, 18, 25, 29. ఇది జూలై నెల సింహరాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.